అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ గాయములను మాన్పెదను. ఇర్మియా ముప్పై పదిహేడు. అయితే నేను నీకు ఆరోగ్యం కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. సామాన్యంగా మనకు గాయం తగిలినప్పుడు నొప్పికి మందు వేసుకుంటే వెంటనే తగ్గుతుంది. కానీ గాయం త్వరగా మానదు. గాయం మానడానికి కూడా మందు ఉంది, కానీ ఇన్స్టెంట్ అయితే కాదు, స్లోగా మానుతుంది. గాయాలు ఇన్స్టెంట్గా మారాలి అంటే అది దేవునికి మాత్రమే సాధ్యం. నా వివాహానికి ముందు నా కాలు మీద గోకుడు పుండు అయింది. అది చంటి బిడ్డ అరచేయి అంత గాయం అయిపోయింది. చాలా నొప్పి, దురద వలన గోకుతూ ఉండేదాన్ని. ఇంకా గాయం పెరిగిపోతూ ఉంది. కాలు మంచం క్రిందికి దించలేకపోయేదాన్ని. జ్వరం కూడా వచ్చేది. నేను నా డ్యూటీకి నెక్స్ట్ డే తప్పనిసరిగా అటెండ్ కావాల్సి వచ్చింది. ఏం చేయాలో తెలియదు. ప్రభుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థించుకున్నా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీవే కృప చూపు అని దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాను. అందుకు ప్రభు చెప్పిన మాట, నీవు గోకుట మానివేయు అన్నారు. ఆ రాత్రంతా గోకడం మానివేద్దామన్న ప్రయత్నంలో చాలా శ్రమపడ్డాను. ఆయన తెల్లవారేసరికి నొప్పి తగ్గించేశారు. అయితే ఆ గాయం మానడానికి, గోక్కోకుండా ఉండడానికి కొద్ది దినాలు చాలా శ్రమపడ్డాను. నొప్పి తగ్గింది, గాయం మానింది. Praise lord. ఇది శరీరానికి కలిగిన గాయం. అయితే నా మనసుకు గాయం తగిలింది ఈ మధ్యకాలంలో. నిన్నటికి నా భర్త ప్రభునందు నిద్రించి మూడు నెలలు పూర్తయినాయి. నా భర్త మరణం నాకు పెద్ద గాయం. నేను మాత్రం ఆ గాయాన్ని బట్టి కలుగుతున్న బాధ, నొప్పి తగ్గాలంటే నేను మాత్రం మరి ఖచ్చితంగా ఆయన జ్ఞాపకం చేసుకోకుండా ఉండాలి, మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి. గోకే కొద్దీ గాయం పెరుగుతున్నట్టుంటుంది, పెరుగుతుంది, నొప్పి అధికమవుతూ ఉంటుంది. అలాగే మరి నాకు కలిగిన మనసుకు కలిగిన గాయం తగ్గాలంటే ఆయన్ని జ్ఞాపకం చేసుకోకుండా ఉండాలి, మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి. జ్ఞాపకం చేసుకుంటున్నంత వరకు గాయం పెరుగుతూ ఉంటుంది. బాధ, దుఃఖం పెలుగుకొచ్చి గుండెలు బాదుకొని ఏడవాలి అనిపి అనిపిస్తూ ఉంటుంది. మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, దేవుడు మన జీవితంలో ఏమి చేయాలన్నా దానికి ముందు మనం చేయాల్సింది కొంత ఉంటుంది. అది దేవుడు మనకు మేలు చేయటానికి లేక తాను చేయాలనుకున్న మంచి చేయటానికి చేయూతనిస్తుంది. అవును, దేవుని వాగ్దానాలన్నీ కండిషన్స్తో కూడినవే. మనం చేయాల్సింది మనం చేస్తే ఆయన చేయాల్సింది ఆయన ఆ గొప్ప కార్యాన్ని, గొప్ప క్రియలను ఆయన చేస్తూ ఉంటాడు.
విధేయత మన పని, ఆశీర్వాదం ఆయన పని. విశ్వసించటం మన పని, విజయం ఇచ్చుట ఆయన పని. నమ్ముట మన పని, స్వస్థపరచుట ఆయన పని. గాయాన్ని రేపుకొనక గోక్కోకుండా ఉండుట మన పని, గాయాలు మానుపుట ఆయన పని. అవును, అందుకే నీకు నాకు ఆరోగ్యం కావాలంటే గాయాలు మానాలి. అంటే గాయం రేపుకోకుండా గోక్కోకుండా మరి మానివేద్దాం. మనకున్న బాధలు, కష్టాలు, నిందలు, వేదనలు జ్ఞాపకం చేసుకోకుండా జాగ్రత్త పడదాం. యోబు ఐదు పద్దెనిమిదిలో చెప్పబడినట్లుగా ఆయన గాయపరిచి గాయం కట్టును, ఆయన గాయం చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. Praise lord. ఈ సందర్భంలో మరో మాట సామెతలు ఇరవై ముప్పైలో చెప్పబడినట్లుగా మనకు గాయాలు చేయు దెబ్బలు మన అంతరంగంలో చొచ్చి మనలోనున్న చెడుతనాన్ని తొలగించినట్లు మనమును మన మనస్సులో అవకాశం ఇద్దాం. అలాగున మనకు ఆయన గాయం చేటులో గల ఉద్దేశం నెరవేర్చబడునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. దేవా, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరమందాసినుడా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, నీవెందుకు గాయం చేస్తావో, గాయం చేయటానికి ఎందుకు దెబ్బలు కొడతావో మేము గ్రహించినట్లు నీ కృపని మన బ్రతిమలాడుకుంటున్నా. దేవా, నీ దెబ్బల ద్వారా మా అంతరంగంలోనున్న చెడుతనం తొలగించుకున్నటకును నీ కృప మాకు ఇమ్మని బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.